సర్దార్ పాపన్న గౌడ్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్నారు. అంబర్పేట నియోజకవర్గంలో గౌడ సంఘం భవన్లో సర్వాయి పాపన్న గౌడ్ నూతన విగ్రహం మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్తో కలిసి మంత్రి పొన్నం ఆవిష్కరించారు. పాపన్న గౌడ్ బడుగు బలహీన వర్గాల నాయకుడని పొన్నం ప్రభాకర్ తెలిపారు. నేటి యువత పాపన్న గౌడ్ను ఆదర్శంగా తీసుకోవాలని కోరారు.
విగ్రహాన్ని మనం ఈరోజు ఆవిష్కరించుకున్నాం. విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటామంటే మనకు ఒక స్ఫూర్తి. వారానాడు మిగతా బలహీన వర్గాల వారిని అంత కలుపుకొని ఏ విధంగా రాజ్యాధికారం వైపు పోయినాడో ఈ రోజు కూడా మీరందరూ మనమందరం కూడా అందరినీ కలుపుకొని ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి పద్ధతిలో అధికారం ద్వారా మన నలుగురికి సాయం చేసే విధంగా ఎదగాలని కోరుకుంటూ తప్పకుండా ఆ దిశలో రోజు మనం సర్వాయి పాపన్న విగ్రహాన్ని చూస్తే ఆ స్ఫూర్తి రావాలని ఆకాంక్షిస్తూ ఇప్పుడు మా శాసనసభ అభ్యర్థి రోహిత్ రెడ్డి గారి ఎస్డిఎఫ్ ఫండ్స్ నుంచి ఈ హాల్ అంతా ఏసీ చేసుకోవడానికి వారు వారు అంగీకరించినారు. ఒక పది లక్షల రూపాయలని ఈ హాల్ ఏసీ చేసుకోవడానికి మరి శాంక్షన్ చేస్తా ఉన్నామనే మాట కూడా తొందరలో అంబర్ అంబర్పేట గౌడ సంఘానికి అంబర్పేట గౌడ సంఘానికి పది లక్షల రూపాయలు ఏసీ చేసుకోవడానికి రోహిత్ రెడ్డి గారు మరి ఇన్ఛార్జి మంత్రిగా నేను ఇక్కడ ఉన్నా కాబట్టి మరి ఇక్కడ చేయడం జరుగుతుందనే మాట మనం చేస్తూ మరొకసారి అందరూ కూడా తోచిన విధంగా అభివృద్ధి కొరకు, సంఘాభివృద్ధి కొరకు మన సర్వాయి పాపన్న స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని కోరుతూ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ.